జపాన్ పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్రమోదీ పదిహేనవ భారత్ జపాన్ వార్షిక శిఖరాగ్ర సమావేశంలో ప్రసంగించారు. జపాన్ ప్రధాని షిగెరు ఇషిబాతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. రెండు దేశాల మధ్య పలు రంగాల్లో ద్వైపాక్షిక సహకారం బలోపేతం చేసేందుకు కీలక ఒప్పందాలు కుదిరాయి. మరిన్ని వివరాలు. జపాన్ పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్రమోదీ టోక్యోలో జపాన్ ప్రధాని షిగెరు ఇషిబాతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. రెండు దేశాల మధ్య భద్రత, ఆర్థిక సహకారాన్ని బలోపేతం చేసే దిశగా అవగాహన ఒప్పందాలు కుదిరాయి. అనంతరం ఇరు దేశాల అధినేతలు సంయుక్త ప్రకటన చేశారు. ప్రధాని మోదీ మాట్లాడుతూ రాబోయే పదేళ్లలో జపాన్ నుంచి భారత్కు పది ట్రిలియన్ ఎన్లు పెట్టుబడులు ఆకర్షించే లక్ష్యాన్ని నిర్దేశించామని తెలిపారు. భారత్ జపాన్లోని చిన్న మధ్యతరహా సంస్థలు, స్టార్టప్లను ఒకదానితో ఒకటి అనుసంధానం చేయడంపై ప్రత్యేక దృష్టి సారిస్తామని మోదీ పేర్కొన్నారు.
दोनों देशों के लिए ही नहीं बल्कि वैश्विक शांति और स्थिरता के लिए भी अत्यंत महत्वपूर्ण है। हमने अगले दस वर्षों में जापान से भारत में दस ट्रिलियन येन निवेश का लक्ष्य निर्धारित किया है। भारत और जापान के स्मॉल एंड मीडियम एंटरप्राइजेज और स्टार्टअप्स को जोड़ने पर विशेष बल दिया जाएगा। भारत और जापान बिजनेस फोरम में भी मैंने जापानी कंपनियों को कहा, make in India, make for the world.
A I, సెమీకండక్టర్లు, పర్యావరణం, ఔషధ రంగాల్లో సహకారాన్ని పెంచేందుకు చర్యలు తీసుకుంటామని మోదీ చెప్పారు. భారత్ జపాన్ భాగస్వామ్యం ప్రపంచ శాంతి, భద్రతకు కీలకమని అన్నారు. బలమైన ప్రజాస్వామ్య దేశాలుగా ఇరు దేశాలు ప్రపంచ అభివృద్ధికి సహకరిస్తాయని అన్నారు. పెట్టుబడులు, ఆవిష్కరణలు, ఆర్థిక భద్రత, పర్యావరణం, సాంకేతికత, ఆరోగ్యం, రవాణా, ప్రజల మధ్య సంబంధాలు ఈ దశాబ్దపు రోడ్ మ్యాప్లో కేంద్ర బిందువులని మోదీ తెలిపారు. Make in India, make for the world నినాదంతో జపనీస్ కంపెనీలను భారత్లో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. జపాన్ ప్రధాని షిగెరు ఇషిబా మాట్లాడుతూ ఆరవ శతాబ్దంలో బౌద్ధమతం జపాన్కు చేరినప్పటి నుంచి భారత్ జపాన్ సంబంధాలు కొనసాగుతున్నాయని అన్నారు. రెండు దేశాలు సాంస్కృతిక, ఆధ్యాత్మిక బంధాన్ని పంచుకుంటున్నాయని అన్నారు. భారత్ ఆవిష్కరణల ద్వారా ప్రపంచాన్ని మార్చుతోందని, రెండు దేశాల పరస్పర సహకారం రెండింటికి ప్రయోజనకరమని, రక్షణ సహకారం బలపడిందని, భారత్ భారీ మార్కెట్ అవకాశాలను కలిగి ఉందని ఇషిబా పేర్కొన్నారు. అంతకుముందు భారత్ జపాన్ బిజినెస్ ఫోరంలో ప్రధాని మోదీ పాల్గొని ప్రసంగించారు. ఈ సమావేశంలో రక్షణ, ఆర్థిక, సాంస్కృతిక, సాంకేతిక రంగాల్లో సహకారాన్ని మరింత బలోపేతం చేసే దిశగా చర్చలు జరిగాయని అన్నారు. అనంతరం ప్రధాని మోదీ జపాన్ మాజీ ప్రధానులు యోషిహిడే సుగా, ఫుమియో కిషిదాలను కలిశారు. Bureau report, Doordarshan news.